ఒక వ్యక్తి పరలోకం చేరడానికి, రక్షణ పొందడానికి యేసు రక్తము కదా ముఖ్యమైంది, రక్షణనే కదా ముఖ్యమైంది.
అవును అవును,
అలాంటప్పుడు ఇప్పుడు మీ గ్రంథాల ద్వారా రక్షణ కలగదు, యేసు రక్తం ద్వారానే రక్షణ కలుగుతుందని మీరు చెప్పిన తర్వాత ఇప్పుడు మీ గ్రంథాలు చదవాల్సినటువంటి అంత అత్యవసరం ఏమిటి క్రైస్తవ్యానికి?
అబ్బే అవును అవును, ఖచ్చితంగా. రక్షణ విషయంలో ఎదగడానికి రక్షణ పొందితే చాలదు. పేతురు అంటాడు మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయంలో, రక్షణ విషయములో ఎదుగు నిమిత్తం 3వ వచనం చివరన ఉంటుంది, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై.
నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
అది కాదు, ఎదుగుట అనేది అవసరం. ఇప్పుడు ఆ మాటకు వస్తే యేసు రక్తమే చాలు, ఓఫీర్ గారి పుస్తకాలు ఎందుకు అన్నప్పుడు అది అందరూ పాస్టర్ గారులు చేసి అన్ని ప్రసంగాలకు అదే ప్రశ్న వర్తిస్తుంది.
ఓకే.
యేసు రక్తమే సరిపోయినప్పుడు సంఘ సహవాసం ఎందుకు? యేసు రక్తమే సరిపోయినప్పుడు మరి వేరే పాస్టర్ల ప్రసంగాలు ఎందుకు? ప్రతాదివారం కూర్చొని ఆ సోదంతా ఎందుకు వినాలి? యేసు రక్తం చాలుగా. యేసు రక్తము ద్వారా రక్షణ పొందుతాం. కానీ ఈ అపొస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు, పంచవిధ సేవకులు, ఈ వరాలు వీళ్ళ ద్వారా మనం సంపూర్ణులమవుతాం. ఇది సంపూర్ణులు కావడం కొరకు. ఇప్పుడు దేవుడు పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు కదా, ఎఫెసీ 4:13 ప్రకారం పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు సంఘము క్షేమాభివృద్ధి పొందుటకు పరిచర్య ధర్మం జరుగుటకై దేవుడు 5 రకాల సేవకులను ఇచ్చాడు.
పరిచర్య ధర్మం జరుగుటకును
కొందరిని అపొస్తలులుగా.
అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు.
వీళ్ళందరూ ఏం చేస్తారు? వాక్యం చెప్పడమే కదా.
అవును.
ప్రవక్త అయినా వాక్యం చెప్పడమే, సువార్తికుడైనా అదొక రకంగా సువార్త వాక్యమే, మరి అపొస్తలుడైనా వాక్యం చెప్పడమే, నోరు మూసుకొని కూర్చోవడమే కాదు కదా.
అవును.
కాపరి ఎప్పుడు వాక్యం అనే మేత గొర్రెలకు వేయడము, వీళ్ళందరూ వాక్యం చెప్పడం. యేసు రక్తమే సరిపోయినప్పుడు మరి ప్రవక్తలు ఎందుకు, అపొస్తలులు ఎందుకంటే పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు. యేసు రక్తము లేకుండా రక్షణ లేదనేది ఎంత నిజము. ఈ 5 రకాల సేవకులు లేకుండా సంపూర్ణ సిద్ధి రాదు అనేది కూడా అంతే నిజం. ఈ ఐదుగురిని మనం సంపూర్ణం కావడానికి యేసు ప్రభువే అనుగ్రహించాడని ఉంది అక్కడ. దేవుడే ఇచ్చాడు, దేవుడిచ్చిన వరాలు వీళ్ళు కనుక.
అవును.
మరి అలాంటప్పుడు ఇంకా మనకు బిల్లీ గ్రాహం గారు, భక్త్ సింగ్ గారు, పిఎం శామ్యూల్ గారు, జాన్ వెస్లీ ఎవరు అక్కర్లేదు. యేసు రక్తం నమ్ముకొని కూర్చుంటే చాలు, సంపూర్ణులు ఎలాగో ఏ అవసరం లేదు.
ఇంకా ఎంతోమంది భక్తులు రాసిన ఆ గ్రంథాలు కూడా అవసరం లేదు.
ఇక మనం ఆదివారం పోయి కూర్చున్న పాస్టర్ ప్రసంగం కూడా అక్కర్లేదు.
నీ సోది ఎందుకయ్యా, నాకు యేసు రక్తం ఉంది నాకు అనొచ్చు. అప్పుడు ఇంకా క్రైస్తవ సమాజమే ఉండదు, సంఘమే ఉండదు. కనుక అలాగా ఎవరు అనుకోకూడదు. యేసు రక్తము ప్రతి పాపము నుండి నన్ను విడిపించి దేవునితో సమాధానపరుస్తుంది. అంతటితో నాలో రక్షణ ఆరంభమవుతుంది. ఇది ఎట్లా ఉంటుందంటే ఈ ప్రశ్న, అమ్మ నన్ను కన్నది, కన్న తర్వాత మరి ఇక పాలెందుకు అన్నట్టు ఉంటుంది.
పుట్టిన కదా ఆల్రెడీ.
పుట్టేసినా కదా పాలెందుకంటే సచ్చూరుకుంటాడు వాడు. అది విషయం.
ఓకే సార్, ఇప్పుడు 66 గ్రంథాల నిండా ఉన్నది వాక్యం, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ఇది వాక్యం కదా.
100%. అవును.
అయితే ఇదే వాక్యము అయిన తర్వాత మళ్ళా వివరించుటలో ఉన్న వాక్యం యొక్క ప్రత్యేకత ఏమిటి, లేదా దాని విశాలత ఎంత?
అది ఇప్పుడు వాక్యం అనేది మనకున్నది, ఉన్న తర్వాత కూడా అందులో ఉన్న ఆశ్చర్యకరమైన సంగతులు దీర్ఘదర్శి అయిన దావీదే చూడలేకపోయాడు. లేఖనాలు అనేవి ఉన్నాయి. ఉన్న తర్వాత కూడా యిర్మీయా 33:3లో నాకు మొరపెట్టుము, నీవు గ్రహించలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నేను నీకు తెలియపరచెదనని దేవుడే అన్నాడు. గనక లేఖనము దొరికినంత మాత్రాన సరిపోదు, లేఖనములో మర్మములున్నవి, లేఖనాలలో మర్మాలు ఉన్నాయి. ఈ క్రీస్తు మర్మముల విషయములో మేము దేవుని గృహ నిర్వాహకులము అని పౌలు భక్తుడు చెప్తాడు. 1 కొరింథీ 4:1లో ఈలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయములో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుష్యుడు మమ్మును భావింపవలెను.
భావింపవలెను.
ఈ మర్మములనేవి ఒకటి ఉన్నాయి, అది మనం గుర్తించాలి. చాలా డినామినేషన్స్ ఒప్పుకోవు. దేవుని వాక్యము లోపల దాగి ఉన్న గూఢమైన సంగతులు ఉన్నవి. ఆ గూఢమైన సంగతుల కొరకే ఇప్పుడు అభిషిక్తులైన సేవకులు, బోధకులు, వ్యాఖ్యాతలు కావాలి. అది.
Okay okay sir.